అందరికీ నమస్కారం. Welcome to my channel. నా పేరు దేవి. ఇవాళ నేను తాటిపండు గుజ్జు చాలా తేలికగా ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకునే విధానాన్ని చూపిస్తాను. నేను వండడం చూపించడం లేదండి, తాటికాయ గుజ్జు తీయడం ఒకటే చూపిస్తున్నాను. తాటికాయలు ముందుగా తొక్కంతా పీల్ చేసేసుకుని మొత్తం అన్నీ తీసేసుకుంటే చాలా తేలిగ్గా వస్తుంది. తీసాను, నేను తీసేస్తున్నాను. లేదా టైం మనం బజ్జీలు పకోడీ వేసుకునే గరిటతో ఈజీగా తీసేసుకోవచ్చు. చాలా తేలికగా కూడా వచ్చేస్తుంది, తక్కువ టైం పడుతుంది, చేతులు కూడా నొప్పి పుట్టవు. మనం అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకుని వెంటనే వేసుకోవాలంటే ఇదే ఈజీగా ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. నాకు చాలా తేలికగా అనిపించింది. మీకు కనుక ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ do subscribe.